నాకు తీసి చూపించినాది, ఎవరికి కనిపించకుండా గయాబ్ చేసినది. గదెట్లా చేశారా? గదే గిదా, గిదే గదా.
గది గది కాదు, గిది గిది కాదు, గది గదే, గిది గిదే. పోలికలు ఒకేలాగా ఉండడం వల్ల మీరు పొరపాటు పడుతున్నారండి అయ్యా.
అరే ఇద్దరు ఒకటేనని చెప్పినాదిరా, మీదికెళ్ళి జడ చూపించినాదిరా.
దానికి గొడవ పడ్డం ఎందుకంటే దైవ దర్శనం ఏ ఒక్కరికో అయినట్టుగా ఆ జడ దర్శనం మీకే అయింది. దానికి సంతోషపడక గొడవ పడతారెందుకు?
అయ్యగారు వడ.
ఏంరా జడంటావురా? జడంటావురా? ఏమన్నావు?
నిజంగా ఓడన్నాను సార్.
మళ్ళీ జడంటావురా?
లేదు సార్.
ఏమన్నావు? ఏమన్నావు? ఏమన్నాడు రా?
వాడన్నాడు.
జడంటావు? ఏమన్నావు? ఏమన్నావు? రై ఏమన్నారా? ఏమన్నారా? చెప్పరా.
వినిపించలేదు సార్.
వినిపిలా? రే వినిపిలేదంట్రా. ఏమన్నావు?
నిజంగానే ఓడా అన్నా సార్.
మళ్ళీ జడంటావు? రే బద్మాష్, ఎవరైనా సరే ఇంట్లో జడన్నారా తలకాయ లేచిపోద్ది. పోండి పోండి అవతలకి.
వీడి జడపెచ్చతోటి మనం వడెగిరిపోయింది, లాభం లేదు. వీడిని గుడికి తీసుకెళ్లి పూజ చేస్తేనే గాని ఈ జడపెచ్చ పోదు.
అది సరే గాని ఆ గోచి గోను సంచి ఫోటోల మాట ఏంటి?
అసలే ఆడికి పెచ్చెక్కుంటే ఇప్పుడు ఇది అవసరమా? తప్పుగా ఆయన గుడికి తీసుకెళ్లి పూజ చేయించాలా? సర్వభయాలు సర్వ పాపాలు పోవాలనేగా పూజ చేశారు.
చిత్తం. అయ్యగారు మానసికంగా దృఢంగా ఉంటూ దివ్యంగా ఉంటారండి.
జడ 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 జడ.
జడా కాదు, నా పిండాకుడు కాదు, అది పిలక.
అదేంట్రా పిలక గిలక అంటావు? అది జడ చూడు ఎట్ట ఆడుతుందో.
అయ్యా ఆయన గుండు ఊపుతున్నాడండి, అది కదులుతుందండి, పిలకండి.
ఏంద్రా నేను జడ అని చెప్తే కాదంటావు? నేనేమన్నా నీకు ఫాల్తు గాని పాగలు గాని లెక్క కనిపిస్తున్నాను బే?
ముదిరిపోయిందిరా బాబోయ్. మీరు రండి చెప్తాను, మీకెందుకు, రండి రండి బాబు, జడా లేదు ఏమి లేదు, చచ్చిపోతున్నాం మీతోటి, రండి.
జడ అమ్మో జడ జడ అమ్మో జడ జడ. ఏంద్రా దునియా గిట్లా అయింది? గుడిలో జడలు జడలు కట్టినా.
జడలు జడలు కాదు, గంటలు గంటలు, గుడి గంటలు,
ఏంద్రా అవి గుడి గంటల కాదు, జడగంటలు జడగంటలు.
గుడి గంటలు, గుడి గంటలు.
ఏమ్రా నేను జడగంటలు అంటే నువ్వు గుడి గంటలు అంటావు? ఏం దిమాగ్ ఖరాబ్ అయిందా?
అయ్యా అవి జడగంటలే, వాటి కూడా మనకెందుకు, రండి రండి బాబు, రండి.
నేను రాను, నేను రాను.
రే లాగండి రా, ఎత్తండి, పైకి ఎత్తండి, లాక్కొచ్చేయండి, ఎత్తండి.
అమ్మో జడగంటలు జడగంటలు. అయ్యో
అయ్యా ఆంజనేయ దండకం చదువుకుని కళ్ళు మూసుకుని పడుకోండి, నిశ్చింతగా నిద్రపడద్ది. రండి అమ్మా రండి, బజ్జండి.
జడ జడ జడ.
ఒరే నీకు దండం పెడతాను రా, అర్ధరాత్రులు అపరాత్రులు ఫోటోలు ఏంట్రా?
అయ్యగారు పడక సన్నివేశం రాద్దామని సడన్ గా థాట్ వచ్చింది.
నా పెన్నా కుడతాట్టు మళ్ళీ లేచిపోయాడు. మీరు బజ్జండి బజ్జండి, నిద్రపండమ్మా. ఓకే. ఒరే నా చావుకు తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకున్నారా నేను.
నా పని నన్ను చేసుకుని సావనివ్వవు.
నన్ను అట్టుకొచ్చి ఇక్కడ ఎట్టావు, నా బాగోగులు ఏం చూస్తున్నావు నువ్వు?
ఈ బాగు చాలదా నీకు? ఆయన పులి మీద ఎక్కావు, ఆయన మందు తాగుతున్నావు, ఆయన ఫుడ్ తింటున్నావు, ఆయన తిడుతున్నావు, ఇది చాలదా నీకు?
అంతా బాగానే ఉంది కానీ ఇందాక నువ్వు ఆయనకి దుప్పటి కప్పావు చూడు, అలాగే నేను తాగి పడిపోయాక ఆయన నాకు దుప్పటి కప్పట్లేదు.
నీ ఆశకి అంతులేదురా కవే, దండం నీకు. వీడి జడరుపుకి మన దడస్తుంది. రా చూసొద్దాం. రై మీరు కూడా రండి రా.
అజయ్ జనక అజయ్ జనక అజయ్ జనారే రండి రండి. అజడ దొరికింది, అజడ దొరికింది. అజయ్ జనక అజయ్ జనక అజయ్ జనక అజడ అజయ్ జనక అజయ్
అలా పట్టేస్తున్నారండి.
మీ గుడ్లు కాకులు కొడిచాయా?
జనక అజడ.
అది జడ కాదండి, పాము
పాము పావండి బాబాది.
అరే ఎవరు చెప్పారా ఇది జడేరా?
కదులుతుంది చూడండి.
ఆ జడ కూడా కదులుతుందిరా.
కదులుతుంది కానీ కాటేదండి. ఇది మిమ్మల్ని కరిచింది అనుకోండి, నొరుగులు కక్కు చచ్చిపోతారు. పడేయండి బాబు.
ఏమండి అది మెడలో వేసుకోండి, శివుళ్ళో ఉంటారు. పనిలో పని ఫోటో లాగుతాను.
ఏంటి లాగేది?
ఆ లాక్కో లాక్కో.
అది ఆయన కరిచిందంటే ఆయన శవాన్ని మనం బయటికి లాగాలి. అయ్యా అది జడనండి, నాకు అర్థమైంది. ఈ జడను మనం చంపేద్దాం. రేయ్ గొర్రె చంపి పెట్టారా?
గోచి కూడా పట్టరా?
వచ్చి ఎందుకు
గోచి గోని సంచి ఫోటోల కోసం.
జడట్టిని కనిపించేయండి. రండి
ఆ జడ పట్టుకో.
వద్దు, ఏ ఉండవా నువ్వు? పాముతో ఎలా ఏంటి?
అయ్యా గోన్ సంచి.
పట్టండి రా, దీంట్లో వేసేయండి, చంపేద్దాం.
చంపేద్దామా?
అయ్యండి,
వేసేయండి, చంపేద్దాం,
చంపేద్దామా?
కాళ్ళు చేతులు వణుకుపోతున్నా, వెయ్యండి బాబు.
చంపేస్తారా?
వేసేయండి. ఒరేయ్ ఈ జడను చంపేద్దాం రండి రా, చంపేస్తాం.
జాగ్రత్త, చంపేయాలి. అమ్మో చంపేస్తారో లేదో. జడం చంపేయండిరా.
ఒరేయ్ దూరంగా తీసుకెళ్ళి పామును వదిలేయి. వదిలేసాక దండం పెట్టుకో, పాము దేవత లాంటిది.
అయ్య బాబు, అమ్మాయి.
దా అయ్యా, మీ దృష్టిలో జడ, ప్రపంచం దృష్టిలో పాము. ఫినిష్.
ఏమండే మీకు టెన్షన్ తగ్గాలంటే రెండు సంగీత మొక్కలు చెవులో వేసుకుందరు కానీ రండి, ప్రశాంతంగా ఉంటది. అసలే మీరు బోల్డ్ సంగీత ప్రియులని ఎన్ని పేజీలు రాసేసానో బుక్కులో. రండి, సంగీత సముద్రంలో ఈత కొడుతురు కానీ
రండి.
మరి అక్కడికి రాదు కదా.
చంపేశాం కదంటండి, చంపేస్తున్నారు. రండి. జడ ఒకటి మా పేక చుట్టుకుంది.
రండి.
మంచిగుంది పాట. మ్యూజిక్ కట్టింది ఎవర్రా?
రెహమాన్ అని మనకురోడే.
గట్టనా? బాగా పైకి వస్తాడులే. ఏంట్రా జడ అంటున్నాడు?
కాదండి, దడా
కాదండి, అది దడ దడండి,
అరే జడ అంటున్నాడు రా.
దడండి
అరే జడరా,
దడా.
దడండి బాబు.
జడ జడా.
అయ్యో అయ్యి బాబోయ్, చంపేస్తాడు బాబోయ్.
చావు
మనం ఎప్పుడున్నాం జడ అంటే మన
చావు చావు.
అయ్యా మిమ్మల్ని 4 రోజుల నుంచి చూస్తున్నానయ్యా. అన్నం తినరు, నీళ్ళు తాగరు. మిమ్మల్ని చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుందయ్యా. చూశారా, సింహంలా ఉండేవారు తోలు తీసిన ఎలుక పిల్లలు అయ్యారు. చెప్పుకుంటే తగ్గుతుందంట అయ్యా. మీ మనసులో బెంగేంటో చెప్పండి అయ్యా.
Oh my God,
అయ్యో
I'm sorry. దెబ్బలేం తగలేదు కదా?
లేదమ్మా, ఏం తగలలేదు. నువ్వు నువ్వు అమ్మా సత్య.
వాట్?
నేనమ్మా పోస్ట్ మ్యాన్ రంగయ్య మామయ్యని.
నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు.
అదేమిటమ్మా, నువ్వు మా సత్యమామ కాదమ్మా?
సారీ, మీరు పొరపాటు పడుతున్నారు. I'm sorry.
పసితనం నుంచి నువ్వు తెలుసున్నోడిని, ఆ మాత్రం గుర్తుపట్టలేనా అమ్మా? మీ బావ ఉత్తరం పట్టుకొచ్చినప్పుడల్లా ఆనందంతో మెరిసిన ఆ కళ్ళను చూసి చెప్పగలనమ్మా నువ్వెవరివో. అబద్ధం చెప్పి ప్రపంచాన్ని మోసం చేయొచ్చు, కానీ ఆ అనుబంధాన్ని మోసిన నన్ను మోసం చేయలేవమ్మా. నువ్వెవరివైనా ఒక్క సంగతి చెప్తాను. బలగం రంగారావు గారి ఇల్లాలు ఆ తల్లి లక్ష్మీదేవి కూతురు కోసం గుండెలు పగిలాల ఏడుస్తూ బతుకుతోందమ్మా. ఆవిడ బాధను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది.
అమ్మ ఎక్కడుంది?
ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటోందమ్మా.
అమ్మా
అలా చూస్తున్నావేంటమ్మా? ఇది కళా నిజం అనుకుంటున్నావా? నిజమమ్మా, నీ బిడ్డేనమ్మా.
సత్య, అమ్మా సత్య, అమ్మా నా తల్లి, నా బంగారం. మనుషుల్లో కూడా కొంతమంది ఆ దేవుళ్ళ దయ చూపుతారని ఆ డాక్టర్ అంకుల్ నిరూపించారమ్మా. విషం తాగిన నేను బతకూడదని మామయ్య 10 లక్షలిస్తే సరేనని చెప్పి రహస్యంగా నన్ను బతికించారు. ఆసుపత్రిలోని అనాథ శవానికి చితిపెట్టి నేను చచ్చిపోయానని లోకాన్ని నమ్మించారు.
ఈ 10 లక్షలు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోమ్మా. ఇది నీ ప్రాణానికి మీ మావయ్య కట్టిన ఖరీదు.
ఇది నా ప్రాణానికి కట్టిన ఖరీదు కాదు, నా విజయానికి పెట్టిన పెట్టుబడి. ఈ డబ్బుతో నేను అనుకున్నది సాధిస్తాను. బావని న్యూజిలాండ్ పంపేస్తున్నారని అన్నారు కదా, నాకు సాయం చేయగలరా?
అవునమ్మా. చెప్పమ్మా.
అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను న్యూజిలాండ్ పంపించగలరా?
తప్పకుండా.
నేను అనుకున్నది సాధించడానికి నాకు పూర్తి సాయం చేశారమ్మా అంకుల్.
అలాంటి మహానుభావుడు రుణం ఏ జన్మకి తీర్చుకోలేం. అవును, నువ్వెవరన్న విషయం రవి కూడా చెప్పలేదా?
లేదమ్మా, బావకు కూడా నేను వేరే అమ్మాయిని చెప్పి నమ్మించి ఇక్కడికొచ్చాను. మావయ్యకి మాత్రం నేనెవరో తెలియజేసి మతిపోయేటట్టు చేస్తున్నాను.
చంపటానికి కూడా వెనకాడని వాడితో నీకెందుకమ్మా చెలగాటం? నువ్వు కోరుకున్న బావను పెళ్లి చేసుకుని ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోవచ్చుగా.
అమ్మా, పెళ్ళే నేను కావాలనుకుంటే ఫారెన్లో బావకి నేనెవరో చెప్పి అక్కడే పెళ్లి చేసుకుని ఉండిపోయేదాన్ని. నేను కోరుకునేది పిరికితనంగా ప్రేమించిన పిల్లతో పాటు విషం తాగే బావని కాదమ్మా. అవసరమైతే అవతలి మనిషికి విషమిచ్చి తను ప్రేమించిన మనిషిని దక్కించుకునే బావని. రేపు నాతో పెళ్ళయ్యాక తండ్రి వదిలేయమంటే వదిలేసే భయస్థుడైన బావని కాదమ్మా. నిలబెట్టి నీది తప్పని చెప్పగలిగే ధైర్యవంతుడైన బావని.
అంటే ఏం చేద్దామనుకుంటున్నావే?
అమ్మా, ప్రేమించడం అంటే కోరుకున్న వాడిని కట్టుకోవడం మాత్రమే కాదు, ఆ మనిషిని మగాడిగా మొగుడిగా తీర్చిదిద్దగలగాలి. తండ్రి ముందు పిల్లిలా ఉండే బావని పులిలా మారుస్తాను. ఆ మనిషి చెడ్డవాడని తెలుసు, చెడుని దండించడంలో తప్పులేదు. కొట్టు
నేను
కొట్టు కొట్టు. ఆ మనిషి నిన్ను మనిషిగా బతకనివ్వడం లేదు, నిన్ను మరబొమ్మని చేస్తున్నాడు. తిరగబట్టం తప్పనిసరి.
రై పూరిలే.
రాయ్ పూరి వేస్తావేంద్రా? అందులో ఆయిల్ ఉంటుంది, నువ్వు ఇడ్లీ వేసుకో.
ఆయిల్ ఏం చేయదు నాన్న. రై పూరిలే, ఇంకో రండి. ఇడ్లీ చాలు, నెయ్యి వేయ్.
రాయ్ నెయ్యి వేస్తావేంద్రా? అందులో కొలెస్ట్రాల్ ఉంటుంది, చక్కెర.
చక్కెరతో తింటాం నాకు ఇష్టం లేదు నాన్న, నెయ్యి వేయ్.
హలో
ఏం మామా, వాయిస్ దెబ్బతిన్నట్టుందే? కొడుకు నీ మాట వినకుండా పూరీలు నేతిడ్లీలు తింటున్నాడా? పిల్లి పిల్ల మెల్లమెల్లగా ఎదురు తిరుగుతోంది.
రేయ్ నా కాఫీ ఇవ్వు.
అలాగే సార్. రాయ్ కాఫీ ఏంట్రా, పాలు తాగు.
లేదు, నేను కాఫీ తాగుతాను. రేయ్ కాఫీ నా రూమ్కి పట్టరా.
నువ్వు పాలు తాగమంటే తను కాఫీ అంటున్నాడా?
ఏందే పొగరుగా మాట్లాడుతున్నావు? ఆడు నా బిడ్డ, టిఫిన్ల కాడ గట్ల మాట్లాడిండని ఏదో అనుకోకు, వాడు నా చేతిలో కీలు బొమ్మ.
ఆ బొమ్మని మనిషిని చేస్తున్నాను. ఆ మనిషి ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ నీకెదురు నిలుస్తాడు. చూస్తుండు.
అయ్యా, ఫోను ఆ పిల్లే చేసిందా? తమరికేదో డోసు ఇచ్చినట్టుంది.
కాల్చిన పిడకలా తెల్లగా అయిపోయిన ఫేస్ వస్తుంటే తెలట్లేదా ఆ పిల్ల తన లెవెల్కి ఏదో గడ్డెట్టు ఉంటదని.
కనకారావు, గిట్ల ఊరుకుంటే మన పోరగాడు మనకు దక్కడు.
హాయ్,
కర్ర పట్టుకొని చెండాలొచ్చి నీ కాలు మొక్తా బాంచనని అనిపించాలా?
అలాంటి ఎరుమురు ఆలోచనలు బుర్రలోకి రానివ్వకండి బాబు. మళ్ళీ కూల్ డ్రింక్లో విషయం కలుపుకుని తాగేయచ్చు. అడ్వాన్స్ ఇచ్చిన కుక్కల ద్వారా మిమ్మల్ని కుక్కలతో కనిపించి చంపేయచ్చు.
అమ్మో చచ్చిపోతే కుదరదు, ఆ గోచి గోను సంచి ఫోటోలు బ్యాలెన్స్ ఉండిపోయాయి. అయ్యో దెబ్బెట్టేస్తే పని అయిపోతుంది.
ఏంద్రా మన పరేషన్లో మనం ఉంటే ఈడు గోచి ఫోటోలు అంటాడు.
ఒరే రైటర్ బాబు, నీకు దండం పెడతాను, నువ్వు ఊరుకోరా. అయ్యగారు, అబ్బాయి గారు టిఫిన్ చేయలేదు అంతే కదా, దానికి మీరు పెద్ద అప్సెట్ అయిపోకండి. ఆ పిల్ల వల్ల మరీ మరీ తేడా వచ్చిందనుకోండి, అప్పుడు చూసుకుందాం. ఇప్పుడు మీరు టిఫిన్ తినండి బాబు. ఒరే పెట్టరా, నువ్వు కూడా తిను.
మరి ఆ గోచి గోను సంచి ఫోటోలు
నిన్ను పీకి చంపేస్తాను, తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాను నేను. ఒరే పెట్టరా పెట్టరా.
బ్యూటిఫుల్. ఇండియన్ జ్యువెలరీ ఇంత అందంగా ఉంటుందని నాకు తెలీదు రవి.
నీకు నచ్చిందిగా?
Yes, I like it.
బట్ నేను క్యాష్ క్యారీ చేయలేదు. Do you have money?
దాందే ఉంది, షాప్ యజమాని మా ఇంటికి వచ్చి తీసుకుంటాడులే.
Oh ఫైన్.
మీకేం కావలిస్తే తీసుకోండి బాబు, డబ్బుదే ఉంది, మీ ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాను కదా. మీ నాన్నగారు నరసింహ గురించి తెలియని వారెవరు, మంచి క్యాష్ పర్లు.
దాని ఖరీదెంత?
డైమండ్ నెక్లెస్ కదా, 5 లక్షలు.
5 లక్షల రూపాయల?
అబ్బాయి గారు నెక్లెస్ కొని అమ్మాయి గారికి ఇచ్చారండి. బిల్లు మీకు ఇచ్చి డబ్బులు తీసుకోమన్నారు.
ఏమ్రా, 10 పైసలు అడిగేటానికి భయపడే పోరగాడు 5 లక్షలు పెట్టి నక్కొని జబర్దస్తిగా బిల్లు ఇంటికి పంపిండు.
ఆ విషయాలన్నీ తర్వాత చర్చిద్దామండి. ముందు ఈ చెక్కు మీద మీరు తమరు కోడికిలికుళ్ళు అని సంతకం ఒకటి పెట్టండి. ఒంగోరా.
నేను ఉన్నది ఒంగోడానికి కాదు, రాయడానికి.
రాయించుకోవడానికే ఒంగో.
ఈడు అక్కడ గూటి పిల్లలాగా ఎట్టుకొట్టినా తగులుతాడు.
వీడు పెద్ద గూటి బిల్ల ఆటగాడు మరి. మీరు ఇక్కడ గేకండి. ఇదిగో వెళ్ళండి మీరు.
వస్తాను సార్.
రాని వాడి పని చెప్తా.
అదిగో ఆ మాటలో వద్దని చెప్పాను. అబ్బాయి గారు కోపం వస్తే విషయం తాగేస్తాడు, లేకపోతే ఆస్తి విషయం ఎత్తుతాడు. ఈ ఆస్తి అంతా అబ్బాయి గారిదని మర్చిపోకండి మీరు.
రేయ్, ఇప్పుడు ఏం చేయాలరా?
సార్, మీ కొరియర్ వచ్చింది.
ఏముందబ్బా కొరియర్లో? రేయ్ విప్రా.
అయ్య బాబు, నేను ఏ బాంబు ఉందో ఏంటో దీంట్లో.
ఉండండి ఉండండి, నేను అలా బయటికి వెళ్ళాక ఇప్పుకుంటారు. కానీ బాంబు పేలి నరసింహం దుర్మరణం అని సమాప్తం పేజీ రాసి బుక్ క్లోజ్ చేసి రిలీజ్ చేయాలి కదా.
ఏ
అయితే నేను వస్తా.
రేయ్, నువ్వెక్కడికి రా?
ఆడా ముక్క రాస్తాడో లేదో చూసుకోవద్దా మనం మరి?
వీరికి వేదవలం. ఏందిరా ఇది కొత్త బట్టలు ఎవరు పంపుంటారబ్బా? హలో, నేనే నరసింహధరని మాట్లాడుతున్నా.
దొర అని తోక తగిలించుకోవడం ఎందుకు మావా? చుట్టుపక్కలుండే నువ్వు తొత్తుగడు తగిలించడానికి ఉన్నారు కదా.
ఏందే వాగుతున్నావు?
ఏం లేదు మావా, నీ కొడుకు చేత పెళ్లి నగ పెట్టించావు, అందుకని నేను కొత్త బట్టలు కొని నీకు పంపించాను. అందే కదా, అవి కట్టుకునే నువ్వు మా పెళ్లికి రావాలి. నువ్వు కొన్న నగ పెట్టుకున్న నీ కోడలు ఎలా ఉంటుందో నువ్వు చూసుకోవా?
ఎక్కడి నుంచి వాగుతున్నావే?
అలా అడిగావంటే చూడాలని ఉందన్నమాట. ఓ పని చెయ్యి, లేచి నిలబడు, అలాగే స్ట్రైట్ గారా ముందుకు నడు.
చెప్పవే.
వచ్చేయ్. బయటకు వచ్చేసావా? వెనక్కి తిరుగు, స్ట్రైట్ గారా. మావా, నగ బావుందా? నగ వేసుకున్న నీ కోడలు ఎలా ఉంటుందో ఒకసారి చూసుకో. నా పెళ్లికి నువ్వు నాకు నగ పెట్టావు, నేను నీకు బట్టలు పెట్టాను. బాగా చేసినానా? నచ్చినాదా? జోర్దార్ ధూమ్ ధామ్ చక్కర్లకం చేసినానా? మరి గట్ల చూస్తావే? చెరము తీరాదే, అక్కమ్మ తీరాదే, అక్కమ్మ తీరాదే. ఏం గట్ల చూస్తున్నావు? దిమాగిట ఖరాబైందా? వస్తా. పెళ్ళికొచ్చేటప్పుడు నీ చేతిలో ఉన్న బట్టలు వేసుకురావడం మర్చిపోకు మావా.